అస్మద్గురుభ్యో నమః. భగవంతునితో స్పర్శనం, దర్శనం, భగవంతునితో ఆలాపనం కావాలనుకునేటటువంటి వారు ఎవరైతే ఉంటారో అలాంటి వారి కోసం భగవంతుడు తప్పక వస్తాడని నిన్న మనం తెలుసుకున్నాం. ధర్మ సంస్థాపనార్థాయ అన్నాడంటే స్వపర్యంత తమ అవస్థాపనం సంస్థాపనం. ధర్మము అంటే ఉపాయము, మనం ముక్తిని పొందడానికి సాధనం. ఆ సాధనాన్ని నేను అని నిరూపించాడు కనుక భగవద్గీతలో చెప్పిన మాట గజేంద్ర మోక్షణ వృత్తాంతములో నిరూపింపచేశాడు పరమాత్మ. ఈ వృత్తాంతాన్ని చదువుకుంటే ఎగిరి గెంతి తుళ్ళని వాని జన్మనెందుకు అంటారు ఆళ్వార్లు. కారణం, మనం కూడా అదే దశలో ఉన్నాం కనుక. గజేంద్రుని యొక్క మొసలియే పట్టుకుంది, మనకు 5 మొసళ్ళు పట్టుకున్నాయి. గజేంద్రుడు చెరువులో ఉన్నాడు, మనం సముద్రంలో ఉన్నాం. సంసారం అనే సముద్రంలో ఉన్నాం మనం. కులశేఖరాళ్వార్లు చెప్తారు, తృష్ణాతో ఏ మదన పవనోద్ధూతమోహోర్మిమాలే. సముద్రంలో అపారమైన నీళ్లుంటాయి, మరి మనం ఆశ అనే నీళ్లలో కొట్టుమిట్టాడుతున్నాం. ఈ ఆశకు అంతం లేదు. ఆశ బలవతీ రాజన్. ఆ నీళ్ళల్లో చేపలు సుఖంగా బతుకుతాయి, కానీ మనం ఈ సంసారం అనే సముద్రంలో సుఖంగా ఉండగలమా? ఉండలేం. కారణం, మదన పవనోద్ధూత మోహోర్మిమాలే. కోరికలు అనే కెరటాలు ఒక చోట ఉండకుండా కొట్టేస్తూ ఉంటాయి. ఒక కోరిక పూర్తిగా తీరక మునిపే మరొక కోరిక మీదకు మన మనస్సు మళ్ళీపోతూ ఉంటుంది. కనుక ఒక చోట నిలకడగా ఉండనివ్వవు. సంసార సముద్రంలోని మొసళ్ళు ఒకరితో ఒకరికి బంధనాలు. నమ్మాళ్వార్లు అట్టైగల్ సోర్ పట్టదోర్ ఆయో ఎన్బార్ మిల్లై జలగలతో పోల్చారు. మన దగ్గర డబ్బు ఉన్నన్నాళ్ళు ఓహో అన్నవాళ్లే, తరువాత అయ్యో అనైనా అనరు. అలాగే సంసార సముద్రంలో సుడిగుండాలు ఉంటాయి. కొన్ని సుడిగుండాలు అడుగున ఉన్న వాటిని పైకి ఎత్తి పడేసేవి, కొన్ని పైన ఉన్న వాటిని లోనకు ఈడ్చుకొని వెళ్ళేవి. ఈ సంసారం అనేది పెద్ద సముద్రం.
అంటారు. మనకు 5 మొసళ్ళు పట్టుకున్నాయి. క్షామకాలంలో గుప్పెడు కాసులకు గుప్పెడు బియ్యం దొరికే రోజులలో ఇంటిలోని వారందరూ యజమాని తెచ్చే ఆ గుప్పెడు మెతుకులు నాకంటే నాకు అన్నట్లే మన ఇంద్రియాలు నాకు కావలసినది చేసిపెట్టు, నాకు కావలసినది చూసిపెట్టు అని మన మనస్సును స్థిరంగా ఉండనివ్వవు, పీక్కుని తింటూ ఉంటాయి. ఒక మొసలి పట్టుకున్నవాడు ప్రార్థిస్తేనే వచ్చిన భగవానుడు 5 మొసళ్ల చేత పట్టుబడబడి ప్రార్థించినవాడు కోసం రాడా? వస్తాడని మనం ధైర్యాన్ని పొందడానికి ఉపయుక్తమైన వృత్తాంతం ఈ గజేంద్ర మోక్షణం. ఎవరు ఉత్తముడైన వాడు? ఆపదలో కూడా భగవంతుడా నన్ను రక్షించు అని ప్రార్థించని వాడు ఎవడో వాడు ఉత్తముడు. ప్రహ్లాదుడు దీనికి ఉదాహరణ. భగవంతుని మీద ఉండే అమితమైన విశ్వాసంతో నిప్పుల్లో వేసిన, నీళ్లల్లో తోసిన, పాముల చేత కరిపించిన నన్ను కాపాడు పరమాత్మ అని పిలవని వాడు ప్రహ్లాదుడు. అది ఈ గజేంద్రుని కన్నా ఉత్తమమైన స్థితి. గజేంద్ర మోక్షణ వృత్తాంతం మన చరిత్రే కనుక దీనిని ప్రతిరోజు అనుసంధానం చేసుకోవాలి. అలా చేసుకుంటే కనుక లేదా శ్లోకద్వయాన్ని కానీ శ్లోకత్రయాన్ని కానీ లేదా ఒక 7 మార్లు నిద్ర లేస్తూనే హరినామాన్ని చెప్పుకున్నా వారికి మంచి ఫలితాలు లభిస్తాయి. గజేంద్ర, నిన్ను నన్ను ఈ సరోవరాన్ని ఎవరైతే స్మరిస్తారో వారికి సమస్త పాపముల నుండి విడివడిన వారవుతారు అని భగవంతుడు వరమిచ్చాడు గజేంద్రుడికి. సర్వత్ర సుఖినంతు సర్వే సంతు నిరామయాః సర్వే భద్రాణి పశ్యంతు మా కృదః కశ్చిత్ దుఃఖభాగినః. Susila Rani.